ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరు ఎంతో ప్రారంభమైతే నరేందర్, నరేష్, నిర్మల ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఎంతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. ముందుగా మీ అందరికీ ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరిలో కానీ ఈ పేర్లను బట్టి చెప్తున్న ఫలితాల చివరిలో కానీ ఏవైతే పరిహార ప్రక్రియలు చెప్తున్నామో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో ఈ ఉగాది నుంచి ప్రారంభం చేసి సామూహికంగా నిర్వహిస్తున్నాము. దానికి సంబంధించి వీడియో అప్లోడ్ చేసాను, చూడండి. ఆ డిస్క్రిప్షన్ ఈ కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా చేస్తాను, నైట్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా చేస్తాను, ఏస్ ఆఫ్ పెంటికల్స్. నడిపిస్తూ ఉంటారు జాగ్రత్తగా, దేనికి లోటు లేకుండా కాలం గడుస్తూ ఉంటుంది, నడిపిస్తూ ఉంటారు. అలాగా ఆర్థికంగా సపోర్ట్ ఉంటుంది వెనకాతల, మీ వెనకాల మేము ఉన్నాము అనేటువంటి ధైర్యం ఇస్తారు అందరూ మీకు. ఏ పని అయితే ఎక్కడైతే ఆగిందో ఆ పని మళ్ళీ పునఃప్రారంభం చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు సక్సెస్ఫుల్గా. అనుకూలమైన కాలం, అనుకూలంగా ఉన్నా లేకపోయినా, పని అయినా అవ్వకపోయినా రేంజ్ పడిపోకుండా సమాజంలో మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇది మీకు ఒక మంచి పరిణామం. సమాజంలో స్థాయి పడిపోకుండా ఉండడం అనేటువంటిది ఫేస్ వాల్యూ అంటాం మనం. మన బ్యాంక్ లోన్ కావాలంటే ఎక్కడ డిఫాల్ట్ ఏమంటే లోన్ రాదు. బయట అప్పు తెచ్చిన మనం ఈఎంఐ కట్టుకుంటే వెళ్ళామంటే డిఫాల్ట్ అవ్వకపోతే లోన్స్ వస్తాయి, సిబిల్ స్కోర్ అది పడిపోకుండా ఉంటే. ఈ రకంగా ఇలాంటి ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ముఖ్యమైన విషయాల్లో అన్నిటిలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటారు, నడిపిస్తూ ఉంటారు, దేనికి లోటు లేకుండా. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఉన్నా కానీ ఎక్కువ ఇబ్బందులు లేకుండా నడిపిస్తూ మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. అలాగా మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of swords, present nine of pentacles, future six of cups. మీ పాస్ట్లో కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు, కొంత అయిన వాళ్ళు ఇబ్బంది పెట్టడము, నమ్మిన వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, ఇలాంటివి కొన్ని ఇబ్బందులు. అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో వాళ్ళని మీరు కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఈ నెలలో మీకు అనుకూలంగా ఉంటుంది. రెండవ పక్షం ఇంచుమించు పన్నెండో తారీఖు తర్వాత మీకు మంచి అనుకూల వాతావరణం ఉంటుంది. అందరినీ మీరు కంట్రోల్ చేయగలుగుతారు. మీ మాటలతో కానీ మీ ప్రవర్తనతో కానీ ఎదుటి వాళ్ళు మీ మాట వినేలా మీరు చేయగలుగుతారు. ఫ్యూచర్ కార్డులో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి మీరు.
అంటే మీకు సంబంధించిన విలువైన సమాచారం బయటికి పోయే అవకాశం ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పాలయ్యే అవకాశం కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Nine of wands. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Knight of wands. కుటుంబపరంగా ఏదో చేస్తారు, ఎవరో ఏదో అని చెప్పి ఏమీ ఎదురు చూడొద్దు. ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. మొదటి పది పన్నెండు రోజులు మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. తర్వాత నెమ్మదిగా క్రమంగా పుంజుకుంటుంది, మీకు సహాయం దొరుకుతుంది. సామాజికంగా మీకు కొన్ని ఊహించని చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని రకాల సమస్యలు, మీకు సంబంధం లేని విషయాలు మీరు తలదూర్చవలసి రావడము, తర్వాత అరే మనం ఎందుకు అనవసరంగా ఇన్వాల్వ్ అయ్యాం మనం అని చెప్పి మీరు వర్రీ అవ్వడము, ఇలాంటివి అనేక రకాలుగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. అనవసరంగా ఎవరి విషయాలు తలదూర్చొద్దు. మీరు ఎవరికి సలహాలు చెప్పడం కానీ సహాయం చేయడం కానీ, ప్రతి సహాయం చేయకూడదు అనట్లేదు నేను. మా డబ్బులు ఏవో ఉన్నాయి, మీ లిమిట్ దాటి మీరు మీరు చేయకూడదు. మీరు వాస్తవంలో మీరు ఎంతవరకు చేయగలరు, ఎంతవరకు చేస్తే మీకు ఇబ్బంది ఉండదు అంతవరకే చేయాలి. మీ లిమిట్ మీరు క్రాస్ అయ్యి వెళ్ళిపోయారని మీరు ఇబ్బందులు పడతారు ఫ్యూచర్లో. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Knight of cups. ఉద్యోగం మారే ప్రయత్నం చేస్తే సిస్టమేటిక్గా ప్రయత్నం చేయండి. ఏదో ఓపెనింగ్స్ ఉన్నాయని చెప్పి అప్లై చేసేసి ఆ జాబ్ వస్తే వీళ్ళు పాత వాళ్ళు రిలీజ్ చేయకపోతే మీరు ఇబ్బంది పడతారు. వన్ నెలలో జాయిన్ అయిపోతున్న కమిట్మెంట్ ఇచ్చి వచ్చి ఇక్కడ వీళ్ళు త్రీ మంత్స్ నోటీస్ పీరియడ్ అన్నారు అనుకోండి, అక్కడ ఆ ఆఫర్ పోతుంది, ఇక్కడ రిజైన్ చేసి కూర్చుంటే ఈ ఉద్యోగం పోతుంది. ఇలాంటి పిచ్చి పనులు పొరపాటులు చేయకుండా జాగ్రత్తగా మీరు ఉండాలి. పొరపాటును పొరపాటు చేయవద్దు. అలాగే ఫారిన్ ట్రావెలింగ్ ఉద్యోగ రీత్యా ఎవరైనా చేయాలనుకుంటే మీ డాక్యుమెంటేషన్స్ ఇవన్నీ కూడా సరిగ్గా పెట్టుకోండి. లేకపోతే లాస్ట్ మినిట్లో మీ మీ ఇమిగ్రేషన్లో ప్రాబ్లం రావడం, వెనక్కి వచ్చేవాల్సి రావడం, ఇలాంటి న్యూసెన్స్లన్నీ ఎదుర్కొంటారు మీరు. అంత అనవసరం తలనొప్పులు ఉంటాయి. డాక్యుమెంటేషన్స్ సిస్టమేటిక్గా ఉండండి. ఇంటర్వ్యూకి వెళ్తే మీరు పాస్ట్ ఎక్స్పీరియన్స్ అవన్నీ కరెక్ట్గా సిబీ ప్రిపేర్ చేయండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. ఉన్న ఉద్యోగంలో ఇబ్బంది ఉండదు, ఉద్యోగరీత్యా ఏదైనా మార్పులు ఏదైనా వస్తే అందులో ఇబ్బందులు ఎదుర్కొంటే అవకాశం కనబడుతోంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ కప్స్. పెద్దగా మీరు ప్రయత్నం చేయరు ఉద్యోగం కోసం ఈ నెలలో, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? High priestess. మీరు మొహమాటం వదలాలి. మీరు చేయగలిగింది మీకు తెలిసిన నలుగురికి చెప్పాలి. మీ ప్రోడక్ట్ గురించి మీరు చెప్పుకోవడం తప్పులేదు, మీరు చేసే వ్యాపారం గురించి మీరు చెప్పుకోవడం తప్పులేదు. ఎవరేమనుకుంటారో అనుకుంటే కష్టం. రియల్ ఎస్టేట్ వ్యాపారం అది ఉంది, బట్టల వ్యాపారాలు ఉంటాయి, ఆడవాళ్ళు ఇంట్లో స్టార్ట్ చేసి చేస్తూ ఉంటారు. అది అందరికీ చెప్పడం తప్పేం లేదు. మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, మీ ఫ్రెండ్స్ అందరికీ మెసేజ్ చేయండి, నేను ఇలా స్టార్ట్ చేసాను చేస్తున్నానని చెప్పి. ఏమనుకుంటారో అనుకుంటే మీకు డెవలప్మెంట్ రాదు కదా. ఈ రకంగా మిమ్మల్ని మీరు మార్కెట్ చేసుకోవాలి, చేసుకుంటే బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. ఖర్చుల విషయంలో కొంత ఇబ్బంది ఉంటుంది మీకు. మీరు ఊ మీరు ఊహించిన దానికంటే ఊహించిన ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు సామాజికంగా నైట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్పాను కదా, అలాగే సామాజిక విషయాల్లో మీరు ఊహించిన ఖర్చులు బలవంతంగా కంట్రోల్ చేసుకోవాల్సిన పరిస్థితి, అప్పు చేయాల్సిన పరిస్థితి కనబడుతోంది. అందువల్ల అవసరమైతే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసే అవకాశం మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి ఇబ్బంది లేదు ఆరోగ్యపరంగా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
మెజిషియన్. చాలా సందర్భాల్లో ఈ నెలలో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది. ఏ ఒక్క అవకాశాన్ని మీరు వదులుకోవద్దు. మీరేంటి సమాజంలో, మీ చుట్టూ ఉండే సమాజంలో మీ అవసరం ఎంత అని చెప్పి గుర్తించి, మిమ్మల్ని అందరూ గుర్తించే అవకాశం మీకు వస్తుంది. దాన్ని వదులుకోకుండా మీరు చూసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ అవకాశం కూడా మీరు వదులుకోవద్దు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Nine of ten of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? The world. సంతానపరంగా ఎలా ఉంటుంది? King of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఫూల్. ఆడవారికి మగవారికి కూడా ప్రశాంతంగా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏం ఉండవు. Personal life, professional life, social life అన్నింటిలోనూ కూడా చాలా బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. ఎంతమంది చుట్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎలాంటి వ్యతిరేక పరిస్థితులున్నా, సమస్యలు ఎదురుస్తున్నా కానీ భార్యాభర్తల మధ్యన అన్యోన్యం మాత్రం ఏమాత్రం లోటు ఉండదు. హ్యాపీగా హ్యాపీగా కాలం గడుపుతారు. సంతానపరంగా పెళ్లి సంబంధాలు ఏమైనా చూస్తున్నట్లయితే ఉద్యోగంలో కానీ కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంటే సంబంధం సెటిల్మెంట్ దాకా ఏదైనా వచ్చి క్యాన్సిల్ అవ్వడం కానీ, లేదంటే ఉద్యోగంలో ఏదైనా సమస్యలు రావడం కానీ, ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. ఫ్యూచర్ కార్డులో విద్యార్థులు పిల్లలకు సంబంధించి ఫుల్ రిస్కీ డెసిషన్ అయితే తీసుకోవద్దు. మీరు ఏదైనా చేయాలనుకుంటే ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పి వాళ్ళ సలహా తీసుకుని చేయండి తప్ప తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? Four of pentacles. రెండో వారం ఎలా ఉంటుంది? Four of wands. మూడో వారం ఎలా ఉంటుంది? Eight of swords. నాలుగో వారం ఎలా ఉంటుంది? Ten of wands. మొదటి రెండు వారాలు బాగుంటుంది. రెండో వారం ముఖ్యంగా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మూడో వారంలో మీకు ఇందాక సామాజికంగా నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, ఇలాగా ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు ఏమైనా ఎదుర్కొనే అవకాశం మూడో వారంలో కనబడుతోంది. అంటే ఇంచుమించులో మీకు పంతొమ్మిది నుంచి ఇరవై రెండు తారీఖు మధ్యలో ఇలాంటి చిక్కులు ఏమైనా ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. కొంత ఇబ్బందికర వాతావరణం అయితే ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. సహనంతో ఉండాలి, జాగ్రత్తగా ప్రతిదీ క్యాలిక్యులేటెడ్గా ప్లాన్ చేసి చేసుకోవాలి. నాలుగో వారం పర్వాలేదు, ఒత్తిడి ఉన్నా కానీ తట్టుకుంటారు. చివరి నిమిషం వర్క్ పెరిగిపోతూ ఉంటుంది, తట్టుకోవాలి, కొంత సహనంతో ఉండాలి. మూడు నాలుగు వారాలకు అంత అనుకూలంగా లేదు. ఏదైనా పరిహారం చేసుకోవాలా? త్రీ ఆఫ్ సోర్స్. చేయబుద్ధి కాదు, పరిహారం ఏమి చేయలేరు. అయినా ఇంకో కార్డు తీస్తాను. టవర్, ఇంకో కార్డు తీస్తాను. టవర్కి ఇంకో కార్డు తీసుకోవాలి. నైన్ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. ఏ పెంటికల్స్. ఏ పరిహారం చేయలేరు, మీరు చేయడం వీలవ్వదు. కారణం ఏదైనా కానివ్వండి, నిత్య పూజ చేసుకోండి చాలు, అంతకంటే ప్రత్యేక పరిహారం ఏంది అక్కర్లేదు. శుభం భూయాత్.